అందరికీ నమస్కారం. కమ్యూనిస్టు పార్టీలకు అంటే లెఫ్ట్ వింగ్ భావజాలము పూర్తిగా ఏకపక్షంగా, అంటే పేరుకు సెక్యులర్ కోణంలో ఉంటూ ఒక వర్గ లేకపోతే ఒక వర్గ ఒక ప్రాంత ప్రయోజనాల కోసం ఎక్కువగా మాట్లాడే వాళ్ళు, ముఖ్యంగా కమ్యూనిస్టు భావజాలం కలిగిన చైనా లాంటి దేశాలతో వారి ఆలోచనలకు తగ్గట్టుగా మన దేశంలో ఆ ఆలోచనలను, ఆ యొక్క సిద్ధాంతాలని ఆచరణలో పెట్టాలని తప్పిస్తూ ఉండేవాళ్ళు ఎక్కువగా మన దేశంలో కూడా ఉన్నారు. అయితే ఆ దేశాలకు తగ్గ పరిస్థితులను తీసుకొచ్చి మన దేశంలో ఇంప్లిమెంట్ చేయాలని ఒక బలవంతపు ఆలోచన, లేకపోతే ఒక వారి పైత్యాన్ని మన మీద రుద్దాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే రామకృష్ణ గారు సిపిఐయా సిపిఎమ్మో మరి దేంట్లో ఉన్నారో తెలియదు. సిపిఐ కార్యదర్శి రామకృష్ణ గారు pawankalyan గారిని, pawankalyan గారి సతీమణి గారిని సనాతన ధర్మానికి సంబంధించి పూర్తిగా ఆయన భార్యను కూడా మార్చేశాడు అంటూ రెండు మూడు వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాము, ఎవరి నమ్మకాన్ని ఎవరి విశ్వాసాన్ని వారు పాటిస్తారు, అది ఈ దేశ రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అది వారి కుటుంబానికి సంబంధించి కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, అది వారి సమూహాన్ని బట్టి ఉంటుంది, అది వారి ఇష్టం. అయితే ఇక్కడ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ, వారి సతీమణి గారిని ఉద్దేశిస్తూ మీరు మాట్లాడే మాటలు చాలా హాస్యాస్పదంగాను, బాధ కలిగించేగాను, అలాగే మీ మీదకి ఒక ఉన్న అభిప్రాయము ఏదైతే ఉందో లెఫ్ట్ భావజాలంతో, దాదాపుగా ఇప్పుడు లెఫ్ట్ భావజాలంతో నాటి కమ్యూనిస్టు పోరాట యోధులు నిజంగా ప్రజల కోసం తప్పించే వాళ్ళు ఇప్పుడు వన్ పర్సెంట్ కూడా లేక లేరు దాదాపుగా కమ్యూనిస్ట్ భావజాలంతో కలిగిన వాళ్ళు. ఎందుకంటే చైనాలో మేఘాలు కమ్ముకుంటే ఇక్కడ గొడుగులు పట్టుకునే వ్యక్తులు ఉన్నారు. అలాగే మన చైనా అధ్యక్షుడు జింపింగా జపాంగా, ఆయన ఆయనకు జ్వరం వచ్చి ఇక్కడ మీరు సెలైన్లు పెట్టేసుకుంటారు ముందే ఆయనకు జ్వరం రాగానే. సో ఈ ఆలోచనలతో కలిగిన వ్యక్తులు కళ్యాణ్ గారిని, వారి సతీమణిని విమర్శించడం అనేది ఇందాక చెప్పినట్టు మీరు ముందు ఒక సిద్ధాంతం కలిగిన వ్యక్తులుగా ఆ సిద్ధాంతానికి కట్టుబడండి. మరి ఏ సిద్ధాంతంతో మీతో రెండు వేల పంతొమ్మిదిలో నడిచినప్పుడు ఆయన చాలా గొప్ప భావజాలం కలిగిన వ్యక్తి, మానవతావాది అని అన్నారు. సో మీతో ఉన్నప్పుడు ఒకలాగా, ఇప్పుడు మీతో లేరు కాబట్టి ఆయనలో ఇన్ని కోణాలు, ఇన్ని విమర్శలకు లోనవుతున్నట్లు మీకు అనిపించవచ్చేమో. ఆయన మొదటి నుంచి ఒకే సిద్ధాంతంతోనే, ఒకే ఆలోచనలతోనే ఉన్నారు. అది ప్రజలకు మేలు చేయాలి, మంచి చేయాలనే ఆలోచనతో. సో ఈరోజు మీకు మీ పక్కన లేరు కాబట్టి, లేకపోతే మీరు చెప్పినట్టు నడుచుకోలేదు కాబట్టి ఆయన చెడ్డవారు అయిపోరు. ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. అంతిమంగా ప్రజల మ్యాండేటే ప్రజాస్వామ్యంలో చెల్లుతుంది. మీకేం మ్యాండేట్ ఇచ్చారు? ఏం మ్యాండేట్ పొందుతున్నారు మీరు?
సిద్ధాంతాలు పెట్టుకున్నారు, కానీ సిద్ధాంతాల అమలుకు సంబంధించిన ప్రజల మెప్పును పొందలేకపోతున్నారు. మేము ప్రజల మెప్పును పొందాం. కాబట్టి వ్యక్తిగత విమర్శలు, నమ్మకాలు, విశ్వాసాల మీద మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, కొంచెం బుర్ర పెట్టి ఆలోచించాలి. అది మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. చైనా ఆలోచనలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టద్దండి. ఎందుకంటే వారి ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు, మన హక్కులు వేరు, మన నమ్మకాలు వేరు, వారి నమ్మకాలు వేరు. సో అక్కడ మేఘాలు వచ్చినప్పుడు ఇక్కడ మీరు గొడుగులు పట్టుకొని లేకపోతే బిందెలు పట్టుకొని నీళ్ళ కోసం రెడీ అవ్వద్దు. చైనాలో మేఘాలు ఉంటే చైనాలోనే వర్షాలు పడతాయి. మన దేశంలో వర్షాలు వచ్చినప్పుడు మన దేశంలోనే వర్షాలు, మన ప్రాంతంలో పడితే మన ప్రాంతంలోనే చెరువులు, నీళ్లు, నదులు నిండుతాయి. సో అక్కడ మేఘాలు వచ్చాయని ఇక్కడ మీరు గొడుగులు, బిందెలు పట్టుకోవద్దు. లేకపోతే అక్కడ చైనా అధ్యక్షుడికి జ్వరం వస్తేనే మీరు ఇక్కడ సెలైన్లు లేకపోతే డోలో సిక్స్ ఫిఫ్టీలు వేసుకోవద్దు. మీకు అనారోగ్యం చేస్తేనే మీరు డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకోండి. అంతేగాని ఆయనకు జ్వరం వస్తే మీరు ఇక్కడ డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకుంటే మీకు తగ్గదు. కాబట్టి కొంచెం ఆలోచించి మాట్లాడండి రామకృష్ణ గారు. మీ స్థాయికి తగ్గినట్టు మాట్లాడండి. మీరు అందరిలాగా మాట్లాడితే మీకు మరో కోణంలో సమాధానం చెప్పాల్సి ఉంటుంది. నమస్తే, జై హింద్, జై జనసేన.